Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఉగాది పండుగ సందర్భముగా కొత్త సంవత్సరము ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, మేలు జరుగుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరము క్రోధీనామ సంవత్సరం అనేటువంటిది అయిపోయి ఇప్పుడు విశ్వావసు అనేటువంటి పేరుతో కొత్త సంవత్సరము ప్రారంభమవుతూ ఉన్నది. కనుక ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఆదివారం రోజు ఉగాది పండుగ అయినది. చూడండి, ఆదివారము అయ్యింది అంటే ఎప్పుడైనా మనకేమిటి అంటే ఏ వారమైతే అవుతుందో ఆ వారానికి అధిపతి రాజు అవుతాడు. అందువలన సూర్యుడు రాజు అయినాడు ఈసారి. ఇక్కడ సూర్యుడు రాజైనాడు అని అనంగానే ప్రతి వాళ్ళ జీవితంలో కూడా రవి అంటే సూర్యుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఎవరెవరి జాతకాల్లో అయితే ఉంటాడో వాళ్లకు అద్భుతమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. మామూలుగా గ్రహాలకు రాజు రవి మనకు తెలిసినటువంటిదే. కానీ ఎవరెవరి జాతకాల్లో అయితే సూర్యుడు అనుకూలవంతముగా ఉంటాడో వాళ్లను ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుందిగాక. కాబట్టి ఇవి రాసులు అని చెప్పటం అనేటువంటిది సామాన్యముగా ప్రతిసారి చెప్పినట్టుగానే చెబుతాం. ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి పనేమీ లేదు. నిజానికి అందరికీ అద్భుతముగానే ఉంటుంది. చిన్న చిన్న ఏవో దోషాలు అవి ఇవి ఉంటే కాస్త పరిహారాలు అనేటువంటివి సర్వ సామాన్యమైనటువంటి విషయమే కదా. అందువలన ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బట్టి, ముందు లగ్నం అనేటువంటిది చాలా అవసరం. ఎప్పుడూ కూడా ఏ లగ్నములో పుట్టాము, లగ్నానికి ద్వితీయంలో ఎటువంటి గ్రహాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా చూసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అందువలన ఈ విశ్వావసునామ సంవత్సరము కొత్త సంవత్సరము సందర్భముగా పన్నెండు రాసుల వాళ్లకు ఒక్కసారి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. మిథున రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరము కొత్త సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది వరకు కూడా ఎలా ఉన్నది అంటే, చాలా యోగవంతముగా ఉన్నది, అద్భుతముగా ఉన్నది. మీరు ఒక రకంగా ఇప్పటికంటే ముందు వేరు, ఈ సంవత్సరం నుంచి వేరు మా జీవితము అనేట్టుగా ఉండబోతూ ఉన్నది అనేది స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నాను. ఆదాయము పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యత నాలుగు, అగౌరవము మూడు ఇక్కడే తెలుస్తూ ఉన్నది. మీరు ఏది పట్టుకున్నా కార్యజయం, ఏ కార్యక్రమం పట్టుకున్నా, ఏది చెయ్యాలనుకున్నా, ఏది అనుకున్నా మనస్సులో జయము కలుగుతుంది. ధన ఆదాయం, డబ్బు రాబడి కూడా అలాగే ఉంటుంది ఈ సంవత్సరం. బుద్ధి కుశలత, మీకు బుద్ధి అంటే ఇప్పటిదాకా మాకు కుశలత లేదా ఏమిటి, మాకు బుద్ధి పనిచేయలేదా అనేటువంటి మాట అనుకోవద్దండి సుమా. ఎందుకు ఆ మాట అంటున్నానంటే గతంలో ఒకటి అనుకొని చేసుకోలేకపోవటము, సరైనటువంటి సమయానికి బుద్ధి పనిచేయకపోవటము, గుర్తుకు రాకపోవటము, ఆ తప్పిదము నేను ఎందుకు ఇంత పొరపాటు చేసుకున్నాను అనేటువంటి ఆలోచన మీకు మీరుగా చేసుకుంటే తెలుస్తుంది. ఈసారి మీరు పొరపాటు చేద్దామన్నా కూడా చెయ్యలేరు, ఎందుకంటే మీ బుద్ధి కుశలతతో పనిచేస్తుంది. జరగబోయేటువంటి ఇబ్బందిని ముందే గ్రహిస్తారు, మీకు బుద్ధి పనిచేస్తుంది కాబట్టి. విపరీత రాజయోగం అనేటువంటిది ఉన్నది ఈ సంవత్సరము మీకు. విపరీత రాజయోగం అంటే రాజవుతాడు అని కాదు, రాజు అనుభవించేటువంటి విధానముగా మీరు అనుభవిస్తారు అని. అలాగే ఉద్యోగస్తులకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. మీకు ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్లకు మంచి చోటికి ఏదైనా ట్రాన్స్ఫర్ కావటం కానీ, లేదా డబ్బు పెరగడము కానీ, అలా పై ఉద్యోగానికి వెళ్ళటము కానీ, ఉద్యోగపరంగా విదేశాలకు వెళ్ళటము కానీ, ఇలాంటివి ఏవైనా జరగవచ్చును. వ్యాపారస్తులకు ధన ఆదాయం అనేటువంటివి బాగా మంచి లాభాలతో ఆదాయము సమకూరుతుంది. గృహయోగం, కొత్త ఇల్లు కొనడము కానీ, కొనడానికి కావలసినటువంటి ప్రయత్నాలు కానీ చేసి తీరుతారు. రుణ విముక్తి, అప్పులు తీర్చేసుకుంటారు ఈ సంవత్సరము. అంటే అంత బాగా సంపాదిస్తారు. ఈ సంవత్సరం ఆఖరి లోపల మీకున్న అప్పంతా కూడా మొత్తం తీర్చేసుకునేటువంటి విధానముగా మీ అడుగులు ఉండబోతున్నాయి. ఆరోగ్యము అనుకూలత, ఆరోగ్యం అనుకూలతగా ఉంటుంది. పేరు ప్రతిష్టలు బాగా వస్తాయి మీకు. అంతేకాకుండా రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు అద్భుతమైనటువంటి యోగకాలముగా ఉన్నది. మీరు పట్టుదలగా జాగ్రత్తగా అడుగులు వెయ్యండి. పదవులు పొంచి ఉన్నాయి, మీకు తప్పకుండా వస్తాయి. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు మెడల్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. సినిమాకు మంచి పేరు వస్తుంది. వ్యాపారస్తులకు మంచి పేరు రావటం అనేటువంటిది కూడా ఉన్నది.
విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతమైనటువంటి కాలముగా కనపడుతూ ఉన్నది. మీరు అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తారు. ఇంకా చదువుతూ ఉండంగానే మీకు ఉద్యోగానికి పిలిచి ఉద్యోగం ఇవ్వడం అనేటువంటిది కూడా జరగవచ్చును. ఈ రాశి వాళ్లకు, స్త్రీలకు, ఆడవాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. అనూహ్యముగా ఉద్యోగాలు రావటం, పెళ్ళిళ్ళు కావటం, అనూహ్య మంచి ఇంటికి వెళ్ళటము, కారు కొనటము, ఇల్లు కొనటము, ఇలాంటివి ఏవైనా సరే ఆడవాళ్లకు చాలా అద్భుతముగా ఉన్నది. వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము, సంతాన యోగము కావాల్సినటువంటి వాళ్లకు సంతాన యోగము కూడా ఉన్నది. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకు చాలా అద్భుతముగా ఉంది ఈ రాశి వాళ్లకు. మీకు ప్రమోషన్లు కానీ, లేదా అధికారుల వలన మెప్పులు పొందటము కానీ, లేదా విదేశాలకు వెళ్ళి మీ విదేశాల దాకా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు తెలియజేయడము కానీ, తెలిసేట్టుగా నడుచుకోవటం కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. డాక్టర్లకు, లాయర్లకు చాలా అద్భుతముగా ఉన్నది ఈసారి. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా యోగవంతముగా ఉన్నది. సాహితీవేత్తలు, కళాకారులకు, చిన్న వ్యాపారస్తుల దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునే వాళ్ళ వరకు కూడా చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉంది. ఇంకా మీరేమైనా చూసుకోవాలి అంటే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. పన్నెండు రాసుల వాళ్లకు కూడా, అంటే మేషము నుండి మీనరాశి వరకు కూడా మీ మీ జాతక పరంగా ఏదైనా లోపాలు ఉంటే చేసుకునేది చేసుకుంటూ విశ్వావసునామ సంవత్సరములో మీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మేలు జరుగుతుంది అని గనక అనుకున్నాము అంటే, గోవుకు అంటే ఆవులు ఉంటాయి, ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు అనేటువంటిది ప్రతీక అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ గోవుకు ఏం చేయాలి అంటే మంగళవారము, గురువారము ఈ రెండు వారాలు మీరు గోమాత దగ్గరికి వెళ్ళి ఆ గోవుకు ఎడమవైపు ఉన్నటువంటి కొమ్ముకు మాత్రమే పసుపు పట్టించి కుంకుమ పెట్టి మీరు తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ గోవు తోకతో పుచ్చముతో మీ యొక్క తల మీద కొట్టుకొని రండి. ఇలా ఒక ఏడు సార్లు చెయ్యండి. రోజూ వారం పొడవునా కాదు, ఈ సంవత్సరము పొడవులో ఏడు సార్లు చేస్తే చాలు, ఈ సంవత్సరానికి అంతా కూడా కలిపి. లేదా ఈ ఉగాది పండుగ అయిన నెలలోనే ఏడు సార్లు చేసుకున్నారు అంటే కూడా సంవత్సరం అంతా పని చేస్తుంది.
అది కూడా కాదా అంటే ఓ శ్రావణ మాసమో కార్తీక మాసమో ఇలాంటి మంచి మంచి మాసాల్లో చేస్తాము ఒకటి రెండు సార్లు అనుకుని అలా చేసుకున్న పుణ్యఫలమే. ఏది ఏమైనా ఈ సంవత్సరములో ఒక ఏడు సార్లు అయితే గోవును మీరు సందర్శించి తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ గోవు ఎడమ కొమ్ముకు, అంటే మనము నిలబడినటువంటి చోట కుడి చేత్తో ముట్టుకుంటే దానికి ఎడమదవుతుంది. అటువంటి ఎడమ కొమ్ముకు మాత్రము పసుపు పట్టించి కుంకుమ పెట్టి ఏదైనా తోటకూర లాంటిదో పళ్ళో లేదా ధాన్యం, ధాన్యం అంటే బియ్యము కాకుండా జొన్నలు కానీ ఇలాంటివి, లేదా అలసందలు కానీ ఇలాంటివి ఏవో ఉంటాయి కొంచెం, అలాంటివి ఏవి పెట్టినా పుణ్యప్రదమే అవుతుంది, మీకు మేలు జరుగుతుంది, చాలా వరకు పరిహారము జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.